హే హాయ్, ఇటీవల మన టాలీవుడ్లో ఏపీ ఎన్నికల మూమెంట్తో పలు రసవత్తర అంశాలే చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో ఐకాన్ స్టార్ allu arjun తన ఫ్రెండ్ కోసం ప్రత్యేకంగా వెళ్ళి విష్ చేయడం, ఆ తర్వాత నాగబాబు పెట్టిన పోస్ట్ ఒకటి Viral నుంచి కాంట్రవర్సీగా మారడం జరిగింది. అయితే ఈ ఎన్నికల హీట్లోనే మన వాళ్ళు పరాయి వాళ్ళు అంటూ నాగబాబు ఓ ట్వీట్ ని పోస్ట్ చేసేసి తదుపరి తన ట్విట్టర్ అకౌంట్ ని డియాక్టివేట్ చేశారు. దీంతో అసలు తాను ఎవరి కోసం ఎందుకోసం చెప్పారు అనేది సస్పెన్స్ గానే నిలవగా, అది కాస్త allu arjun కోసం అని కొందరు, మరికొందరు pawan kalyan సన్నిహితుల కోసం అని ఎవరి వర్షన్లు వారు చెప్పుకుంటూ వచ్చారు. ఇంకో పక్క మెగా బ్రదర్ నాగబాబుపై సోషల్ మీడియాలో పోస్టులు పెరిగిపోయాయి. అయితే వీటి అన్నిటికీ నాగబాబు చెక్ పెట్టేశారు. తాను మళ్ళీ తన ట్విట్టర్ అకౌంట్ ని తెరచి తన గత ట్వీట్ ని తొలగించాను అంటూ మరో పోస్ట్ వేయడంతో అసలు ఎవరి కోసం పెట్టారో అర్థం కాని సస్పెన్స్ కి అలాగే కాంట్రవర్సీకి ఒక ముగింపు వచ్చినట్టు అయింది. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియజేయండి.